మన గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మనం raft foundation continuous concrete pouring విధానంలో మొదలు పెట్టుకోవడం జరిగింది. సో ఇప్పటి వరకు ఆ, మూడు టవర్లు పూర్తి చేసుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు టవర్ నెంబర్ టూ మొదలు పెట్టారు. అది మనం డెబ్బై రెండు గంటల్లో పూర్తి చేయడానికి మనం ప్రణాళిక చేసుకున్నాం. అరవై ఆరు గంటల్లోనే పూర్తయింది. అలాగే టవర్ త్రీ వెంటనే మొన్న ఒకటో తారీఖున మొదలు పెట్టుకోవడం జరిగింది. అది కూడా ఈ రోజు ఎర్లీ మార్నింగ్ పూర్తయింది. అలాగే టవర్ ఫైవ్ అంటే ఇది సెక్రటేరియట్ లో జిఏడి టవర్ అంటాము. సీఎం గారు తర్వాత ఇతర ఇంపార్టెంట్ ఫంక్షనరీస్ అందరూ కూడా దీంట్లో ఉంటారు. సో ఈ టవర్ ఉన్నటువంటి అన్ని టవర్ల కన్నా కూడా పెద్ద టవర్ ఇది. యాభై అంతస్తులు ఉన్నటువంటి టవర్. సో ఇది కూడా ఆ, ఇప్పుడు ఆల్మోస్ట్ ఫినిషింగ్ స్టేజ్ కి వచ్చింది. ఆల్మోస్ట్ ఇంకొక వన్ అవర్ లో మొత్తం అంతా కూడా పూర్తవుతా ఉంది. ఇది బెస్ట్ ఎఫర్ట్స్ తోటి యాభై ఐదు గంటల్లోనే మనం పూర్తి చేయగలుగుతున్నాము. సో దీంట్లో లాస్ట్ టూ డేస్ నుంచి చూసుకున్నట్టయితే more than eighteen hundred concrete mixers continuous గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడ పనిచేస్తా ఉన్నాయి. ఎనిమిది బూమ్ ప్లేసర్స్ తోటి కంటిన్యూస్ గా కాంక్రీటింగ్ జరుగుతా ఉంది. అలాగే ఇంచుమించుగా నాలుగు వందల యాభై మంది workers twenty four by seven last three days నుంచి ఈ యొక్క ప్రాజెక్ట్ లో పనిచేస్తా ఉన్నారు. అలాగే సిఆర్డీఏ ఇంజనీర్స్ తర్వాత అందరూ కూడా ఆల్మోస్ట్ డే అండ్ నైట్ అనే కాకుండా అందరూ కంటిన్యూస్ గా ఈ ప్రాజెక్ట్ లో ఇన్వాల్వ్ అయ్యి పదకొండు వేల మూడు వందల క్యూబిక్ మీటర్ల ఆఫ్ కంటిన్యూస్ కాంక్రీట్ ఒక రాఫ్ట్ ఫౌండేషన్ కి మన ఇండియాలో this would be the largest as on date అవుతుంది. అదర్ టూ టవర్స్ మనం ఆల్రెడీ పూర్తి చేస్తున్నాం. బట్ ఈ third tower has taken over the record from the other two towers. ఈ సందర్భంగా ఏంటంటే we could able to achieve this because the lot of coordination is required. మీరు లాస్ట్ సెవెన్ డేస్ లో తీసుకున్నట్టయితే దగ్గర దగ్గర thirty two thousand cubic meters of raft foundation మొత్తం కంటిన్యూస్ గా జరిగింది. సో దీనికి more than six thousand concrete vehicles, అలాగే more than ten boom placers, అలాగే more than fifteen thousand fifteen hundred workers, అలాగే ఇంజనీర్స్ అందరూ కూడా కంటిన్యూస్ గా డే అండ్ నైట్ కష్టపడుతూ ఆ, ఈ పూర్తవటం జరిగింది. So I'm thanking everyone, the C R D A, the engineers, the chief engineer, అలాగే ఎన్సిసి కాంట్రాక్టర్స్. ఈ ప్రాజెక్ట్ ఈ టవర్ ని ఎన్సిసి చేస్తా ఉన్నారు. ఆ, ఒకటి ఇంతకుముందు ఎల్ఎన్టీ చేసింది, ఒక టవర్ టవర్ టూ ఇది షాపూర్జీ చేస్తున్నారు. సో అలాగే Aegis, they are the project managers, వాళ్ళు కూడా కంటిన్యూస్ గా ఈ ప్రాజెక్ట్ లో ఇన్వాల్వ్ అయినారు. So we're thanking everyone for the successful completion of raft foundation, and this going to be the largest raft foundation for any building in India.